హలో హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి బుక్స్కు అట్టలు ఎలా వేయాలి, అది ఎంత కష్టమైన పనో సో నా వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుందండి. సో స్కూల్స్ కాలేజెస్ అన్నీ కూడా ఓపెన్ అయినాయి కాబట్టి ఇంకా అందరూ కూడా సిద్ధంగా ఉంటారు బుక్స్ కట్టలు వేసుకోవాలని. ప్రతి పేరెంట్స్లో ఆలోచనలన్నీ ఇవేనండి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా స్కూల్కి పంపించాలి, శ్రద్ధగా చదివించాలి, వాళ్ళ బుక్స్ నీట్గా ఉండాలి అని ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా ఈ విధంగా ఆలోచిస్తారు కదండి. సో మా బాబుకి అయితే నేను నేర్పించేసాను, వాడే వేసుకుంటున్నాడు బుక్స్ కట్టలు నీట్గా ఇలా కట్ చేసుకొని. కొంతమందికి అయితే అట్టలు వేయని రాదు కాబట్టి కొంచెం ఈ వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ విధంగా నేనైతే పాతకాలం పద్ధతిలోనే వే నేర్పించాను, ఎందుకంటే మా ఫాదర్ అలానే నేర్పించారు కాబట్టి నాకు నేను అదే పద్ధతి ఫాలో అయ్యాను. సో మీరు కూడా ఇలా సైడ్స్ కట్ చేసుకొని నీట్గా స్టాప్లర్తో పిన్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకోండి అందరూ కూడా. ఇది బాబు చూపిస్తున్నాడు చూడండి, ఆ విధంగా వేసుకోండి. చాలామంది బరువు పడతారు కదండి పిల్లలు, స్కూల్స్కి వెళ్ళాలని మారం చేస్తూ ఉంటారు. సో వాళ్ళు వాళ్ళకి కొంచెం ఎంటర్టైన్మెంట్ వాళ్ళతోనే వేపిస్తే వాళ్ళు చక్కగా హ్యాపీగా వేసుకుంటారు, వాళ్ళు నేర్చుకుంటారు. ఫ్యూచర్లో వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా మనం ఇప్పటి నుంచి అన్నీ నేర్పించేసేయాలి వాళ్ళకి. సో ఓకే, సో నా ఛానల్ మీకు నచ్చినట్టయితే అండి తప్పకుండా అందరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you. So నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.